మరి ముఖ్యంగా రెండు రాష్ట్రాల ప్రజలకంటే నాకే ఎక్కువ ఆత్మీయుడు కోటన్న కోటన్న నేను సినిమాల్లోనే కాదు బయట కూడా ఒంటరిగా కలిసినప్పుడు కూడా ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ సెటైర్లు యాజ్ ఇట్ ఈజ్గా సినిమాల్లో ఎలాగైతే ఫామ్ ముంగేసేలాగా అలాగే ఉండేది నేను నిన్నగా మొన్ననే ఫోన్ చేశాను సాయంత్రం మొన్న సాయంత్రం ఒక షూటింగ్ సందర్భంగా ఫోన్ చేస్తే ఎక్కడున్నవరా అన్నాడు వాళ్ళని దగ్గర ఉన్న అన్న అరే ఎప్పుడు వస్తావు అంటే రేపు వస్తానా అన్న అంటే చాలా బాగా మాట్లాడాడు మామూలు జోగు ఆ సార్లు ఏవో ఇవన్నీ ఉంటాయి కదా మావి ఆ సెటైర్లతోనే మాట్లాడుకున్నాము ఒక రెండు నిమిషాలు నాకు షార్ట్ రెడీ అన్న నేను సాయంత్రం మాట్లాడతాను మళ్ళీ అని సాయంత్రం చేశా చేస్తే పడుకున్నారు అదేదో మందు వేశాడు డాక్టర్ గారు అని చెప్పారు పెద్దమ్మాయి చెప్పింది కోటన్న పెద్దమ్మాయి సరేలే నేను రేపు వస్తున్నాడు చెప్పు లేకుంటే ఎల్లుండి పొద్దున్న వస్తానమ్మా అని చెప్పిన రమ్మన్నాడంట కానీ నేను వచ్చేసరికి ఆయన లేడండి వెళ్ళిపోయాడు ఇంటికి వస్తే ఎంతో ఎంతో సంతోషంగా రారా రారా బోర రా అనేవాడు ఇప్పుడే హాయిగా పడుకున్నాడు సొంత అన్నదమ్ములు కోడన్న కో తమ్ముడు ఉన్నాడు కానీ నేనే అసలు తమ్ముడుగా ఫీల్ అయ్యేవాడు ఎన్నోసార్లు ఒకే ప్లేట్లో బొంద్ చేశాం అన్నం ముద్దులు కలిపి పెట్టేవాడ్ ఏ తినబాయ్ టైం తక్కువ ఉందిరా అది అదే మేము ఎక్కడ ఏ ఊరిలో ఉన్నా ఏ లాడ్జీలో ఉన్నా పక్క పక్క రూములే మళ్ళీ ప్రొడ్యూసర్లు మొత్తుకునేవాళ్ళు మీరిద్దరు ఒకటే రూమ్లో ఉంటారు కదా అయితే ఆయన నీ రూమ్లో ఉంటావడే లేక నువ్వు ఆయన రూమ్లో ఉంటావు మాకెందుకండి నష్టం చేస్తారు ఒక రూమ్ డబ్బులు వేస్ట్ అని అనేవాళ్ళు అది అదే ఇది ఇదే అని చెప్పేవాళ్ళం అట్లా ఎన్నో సందర్భాలు ఎన్నో సందర్భాలు మాటలకు అందని సందర్భం ఇద్దరు కనుక కోటన్న ఆత్మకు శాంతి చేకూరాలి నా కోటన్న కుటుంబానికి ఆత్మశాంతి కలగాలి నా కోటల నేను కోటన్న మనవళ్ళు ఇద్దరు అన్నకు శాంతి ఆత్మకు శాంతి కలగాలి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్